Game changer movie trailer release అయింది. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఈ యొక్క మూవీ ట్రైలర్ ఈవెంట్ గురువారం హైదరాబాద్లోని ఎంబీ మాల్లో సింపుల్గా జరిగిపోయింది. పుష్ప 2 సంధ్య థియేటర్ ఘటన తర్వాత జరుగుతున్న ఈవెంట్ కావడంతో మరింత జాగ్రత్తగా ఈవెంట్ నిర్వహించారు. దర్శకధీరుడు రాజమౌళి ఈ యొక్క ట్రైలర్ను రిలీజ్ చేశాడు. 2 నిమిషాల 40 సెకండ్ల నిడివితో ఉన్న ఈ యొక్క ట్రైలర్లో రామ్ చరణ్ డిఫరెంట్ గెటప్లో కనిపించి అలరించాడు. గేమ్ చేంజర్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో రామ్ చరణ్, శంకర్, రాజమౌళితో పాటు మూవీలో నటించిన శ్రీకాంత్, అంజలి, ఏజే సూర్య, సముద్రకని, మ్యూజిక్ డైరెక్టర్ తమన్, నిర్మాత దిల్ రాజు పాల్గొన్నారు. ఇక గేమ్ చేంజర్ ట్రైలర్ విషయానికి వస్తే ఓ రాజకీయ నాయకుడు, ఓ ఆఫీసర్కు మధ్య జరిగే వార్ ఈ యొక్క మూవీ స్టోరీ అని డైరెక్టర్ శంకర్ చెప్పాడు. ఇది శంకర్ మూవీ కాదు, రామ్ చరణ్ మూవీ అని అతడు అనడం విశేషం. సినిమాలో వివిధ రూపాల్లో చరణ్ కనిపిస్తాడని, అద్భుతంగా నటించాడని శంకర్ అన్నాడు. ఇక గేమ్ చేంజర్ మూవీని తమిళ దర్శకుడు శంకర్ తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ క్రేజీ కాంబినేషన్లో వస్తున్న మూవీ మూడేళ్లుగా ఊరిస్తూ ఉంది. షూటింగ్ చాలా ఆలస్యం కావడంతో రిలీజ్ వాయిదా పడుతూ వచ్చింది. మొత్తానికి సంక్రాంతి సందర్భంగా జనవరి 10న రిలీజ్ కాబోతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీ బడ్జెట్, మూవీలో చరణ్ ఓ ఐఏఎస్ ఆఫీసర్ పాత్రలో నటించాడు. ఇక అతని సరసన కియారా అద్వానీ నటించింది. ఇక ఇప్పటికే ఈ యొక్క మూవీ నుంచి పలు పాటలు, టీజర్లు కూడా విడుదలై మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది. ఇక మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క ట్రైలర్పై దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. రామ్ చరణ్ గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ పంచ్ డైలాగులు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక 3 డిఫరెంట్ షేడ్స్లో చాలా అద్భుతంగా నటించడం జరిగింది. ఇక మరీ ముఖ్యంగా ఏజే సూర్యకు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు అయితే చాలా బాగా ఉన్నాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా మరో లెవెల్లో ఉంది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.